హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S farming YouTube channel. ఈరోజు మనం మిరపలో వచ్చేసి ఎక్కువగా తెల్లదోమ కానీ, లేకపోతే మీకు కింద ముడత కానీ, పై ముడత కానీ ఇవి ఎక్కువగా ఉన్నప్పుడు గరుడ కెమికల్స్ వాళ్ళది గురువు అనమాట. దీని లోపల టెక్నికల్ చూసుకున్నట్లయితే పిప్రోనిల్ వచ్చేసి టెన్ పర్సెంట్, అంతేకాకుండా డైఫన్ చురాన్ వచ్చేసి థర్టీ పర్సెంట్ డబ్ల్యూజీ ఫామ్లో ఉంటుంది. డబ్ల్యూజీ అంటే వెట్టబుల్ గ్రాన్యువల్స్ టైప్లో ఉంటుంది మిత్రులారా. ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది మిత్రులారా. మనకు మిరపలో వచ్చే తెల్లదోమ కానీ, ట్రిప్స్ కానీ, అంతేకాకుండా మనకి పై ముడుతున్నా సరే కింద ముడుతున్నా సరే ఎఫెక్టివ్గా పనిచేసి మనకు చాలా ఎక్సలెంట్గా రిజల్ట్ అనేది రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. ఇది ప్రతి ఎకరానికి డోస్ విషయానికి వచ్చినట్లయితే మనం రెండు వందల యాభై గ్రాములు మనం ప్రతి ఎకరానికి స్ప్రే చేసుకున్నట్లయితే చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉన్నాయి మిత్రులారా. కాబట్టి మిరపలో మీకు తెల్లదోమ ఉధృతి కానీ, నల్లి ఉధృతి కానీ, లేకపోతే మీకు పై ముడత కింద ముడత ఉన్న రైతులు ఈ గురువుని మందును గురువుని మీరు స్ప్రే చేసుకున్నట్లయితే చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే మనకు మిరపలో ఉన్నాయి మిత్రులారా. చాలా ఎఫెక్టివ్గా పనిచేసి చాలా మంచి రిజల్ట్స్ అయితే దీని లోపల ఉన్నాయి మిత్రులారా. చాలా ఎక్సలెంట్ మందు అనమాట ఇది. మనకు మిరపలో ప్రతి రైతు కూడా స్ప్రే చేసుకోవచ్చు ఈ మందు. ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయి.